క్యాప్సికం ఫ్రై చేయడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్: పావు కిలో క్యాప్సికం ముక్కలు, ఒక ఉల్లిపాయ తరుగు, ఉప్పు, పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, పావు స్పూన్ ధనియా పౌడర్. అలాగే ఇదండి మెయిన్ ఇంగ్రీడియంట్, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 1 టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు, అలాగే కొబ్బరి, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఇవంతా గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర తాలింపు వేసి ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగగానే క్యాప్సికం ముక్కలు వేసుకొని తిప్పుకొని పసుపు, ఉప్పు వేసి కలిపి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. వేగిపోయిన ఈ క్యాప్సికం ముక్కల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి వేసి కారం అలాగే ధనియా పౌడర్ కలుపుకొని మొత్తం తిప్పుకొని కలుపుకొని బాగా వేగిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మన క్యాప్సికం ఫ్రై రెడీ.